మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అది సామాన్యులైతే తెలీదు అనుకుందాం. కానీ సినీ సెలబ్రిటీలను సైతం మోసం చేసే వాళ్ళు బోలెడంత మంది ఉన్నారు అన్న విషయం అనేక సందర్భాలలో వెలుగులోకి వచ్చిందే. ఇక తాజాగా Junior NTR కూడా ఒక స్థలం కొనుగోలు విషయంలో మోసపోయారు. Junior NTR ఏకంగా Jublihills లో ఒక స్థలం విషయంలో వివాదంలో చిక్కుకున్నారు. Jublihills హౌసింగ్ సొసైటీలోని ఆరు వందల ఎనభై ఒక చదరపు గజాల స్థలానికి సంబంధించి ప్రస్తుతం Junior NTR వివాదంలో చిక్కుకున్నారు. Jublihills హౌసింగ్ సొసైటీలో ఆరు వందల ఎనభై ఒక గజాల స్థలాన్ని సుంకు గీత అనే మహిళ నుంచి రెండు వేల మూడులో Junior NTR కొనుగోలు చేశారు. చట్ట ప్రకారం అన్ని అనుమతులు పొంది అదే ఏడాది ఇంటి నిర్మాణం కూడా చేపట్టారు. కానీ ఈ స్థలంపై వివాదం చెలరేగింది. ఈ భూమిని ఎన్టీఆర్కు అమ్మకముందే సుంకు గీత పంతొమ్మిది వందల తొంభై ఆరులో తమ వద్ద తనఖా పెట్టి లోన్ తీసుకున్నారంటూ State Bank of India, Oriental Bank of Commerce, IndusInd Bank, Bank of Baroda బ్యాంకులు సర్ఫేసీ యాక్ట్ కింద డెబ్ట్ రికవరీ ట్రిబ్యునల్ను ఆశ్రయించారు. దీంతో ఈ స్థలానికి సంబంధించి ఎన్టీఆర్కు నోటీసులు వచ్చాయి. ఇక ఆ ప్రాపర్టీని బ్యాంకులు స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్న క్రమంలో Junior NTR పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ వ్యవహారంలో దీనిపై పోలీసులు ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. అయితే డెబ్ట్ రికవరీ ట్రిబ్యునల్ ఎన్టీఆర్కు షాక్ ఇచ్చింది. ఆయనకు వ్యతిరేకంగా ఆర్డర్ రావడంతో High Court మెట్లు ఎక్కారు Junior NTR. Junior NTR తన Jublihills లోని స్థల వివాదం పైన High Court లో పిటిషన్ దాఖలు చేశారు. తాను రెండు వేల మూడులో సుంకు గీత నుంచి స్థలాన్ని కొనుగోలు చేసినట్లు, ఆమె పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే తనఖా పెట్టి రుణం పొందారు అంటూ పలు బ్యాంకులు రికవరీ ట్రిబ్యునల్ను ఆశ్రయించాయని ఆయన పేర్కొన్నారు. డెబ్ట్ రికవరీ ట్రిబ్యునల్ బ్యాంకులకు అనుకూలంగా తీర్పునిచ్చిందని, ఈ కేసులో తనకు న్యాయం చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. అంతేకాకుండా ఎన్టీఆర్ తనకు స్థలాన్ని విక్రయించిన సుంకు గీతపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు.